Welcome to plots and flats. అతి తక్కువ ధరలో అతి వేగంగా అభివృద్ధి చెందుతున్న ప్రదేశంలో హైవేకి దగ్గరగా ఇళ్ళను ఆనుకుని ప్లాట్స్ కావాలి అంటే మీరు ఈ వీడియో స్కిప్ చేయకుండా చూడండి. ఈ ప్రాజెక్ట్ లొకేషన్ వచ్చేటప్పటికి మన రాజధాని అమరావతిని అనుసంధానం చేసే ముక్త్యాల మాదిపాడు బ్రిడ్జ్కి కేవలం ట్వంటీ మినిట్స్లో చేరుకోవచ్చండి. అలాగే మన హైదరాబాద్ విజయవాడ హైవేకి కేవలం టూ మినిట్స్, ప్రతిపాదించిన ఔటర్ రింగ్ రోడ్డుకు కూడా కేవలం థర్టీ మినిట్స్లో చేరుకోవచ్చు. అలానే మన విజయవాడకు వచ్చేటప్పటికి ఫిఫ్టీ నైన్ మినిట్స్ పడుతుందండి, అంటే ఫిఫ్టీ నైన్ కిలోమీటర్స్ వస్తుంది. అలాగే మీకు ఇది మొత్తం డెవలప్మెంట్స్ మధ్యలో ఉందండి. ప్రతిపాదించిన బ్రహ్మోస్ క్షిపణి కేంద్రం కూడా దీనికి కేవలం ఐదు కిలోమీటర్ల దూరంలోనే ఉంది. అంటే మీకు బాగా అభివృద్ధి చెందుతుందండి. ఇది ప్రజెంట్ సెంట్ వచ్చేటప్పటికి రెండు లక్షలు చెప్తున్నారు. మీకు రెండు నుంచి మూడు సంవత్సరాల వ్యవధిలో ఇది నాలుగు లక్షలు అయ్యే ఛాన్స్ ఉందండి. అంటే మీ పెట్టుబడి అప్రిసియేషన్ చాలా బాగుంటుంది. అట్లనే మీకు లొకేషన్ అంటే మన ప్రాజెక్ట్లో ఇచ్చే డెవలప్మెంట్స్ కూడా చుట్టూ బౌండరీ ఫెన్సింగ్ వస్తుంది. అందంగా ఉండడానికి ప్లాంటేషన్ ఇస్తున్నాము. దీంట్లో వెంచర్లో మీకు ముప్పై నుంచి నలభై అడుగుల లోతులోనే స్వీట్ వాటర్ పడుతుందండి. అంటే మంచినీటి సౌకర్యం కూడా ఉంది. అలానే మీకు చెప్పాను కదా, boundary fencing, thirty feet roads. Next వచ్చేప్పటికి మీకు ప్లాంటేషన్ వస్తుంది, ఫ్రంట్ ఆర్చ్ వస్తుంది. డెవలప్మెంట్స్ చాలా బాగుంటాయండి. బాగా అభివృద్ధి చెందుతున్న ప్రదేశము. ఇవాళ ఇవాళ మీరు ఇల్లు కట్టుకోవాలన్న సూటబుల్ ప్రాజెక్ట్ అండి. Twenty four by seven transportation availability ఉంటుంది మీకు. మీరు ఈ వెంచర్ చూడాలన్నా లేకపోతే ఇంకా డీటెయిల్స్ కావాలన్నా మీరు పైన స్క్రీన్ పైన ఉన్న నంబర్కి కాల్ చేయండి. ఇది కేవలం ప్రజెంట్ అయితే సెంటు కేవలం రెండు లక్షలు మాత్రమేనండి. ఇంకా అతి త్వరగా ఇది రేట్లు హైకే స్కోప్ ఉంది. దీనికి ఎక్స్టెన్షన్ కూడా ఉందండి. ఇంకా డీటెయిల్స్ కావాలంటే కాల్ చేయండి.